Hi friends, welcome back to kisupitta Swapna vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. మేడం ఏమైంది ఏమో మంచిగా తయారయ్యారు, ముద్దుగున్నారు.
ఎంతైనా మిమ్మల్ని మించిపోం కానీ మేము
నేను మంచిగా ఉన్నానా ఫ్రెండ్స్? ఉంటే కామెంట్ చేయర్రి. ఎట్లనే మంచిగా లేకపోతే మంచిగా లేనని కామెంట్ చేయర్రి.
లేకపోయినా చేయరు, ఆమె ఎట్లున్నదని చేయరు.
మంచిగా
కానీ లిఫ్ట్ వస్తుంది దా పోదాం.
ఆగు, ఎక్కడికి పోతున్నాం, ఏంటిది, ఎందుకు ఇంత తయారైనాం
నాకేం తెలుసు, నువ్వే చెప్పాలి.
చెప్పాలి కదా మేడం. డైరెక్టర్లు మీరు ఎందుకు
అయితే మా Telangana short film making welfare association ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలని ఒక లఘు చిత్రాల పోటీలు పెట్టుకున్నాం. అది వాళ్ళ ప్రోగ్రాం మన కరీంనగర్ కళాభారతిలో కండక్ట్ చేసుకుంటున్నాం. ఇప్పటిదాకా మేము ఇక మేడం వాళ్ళను రెడీ చేయించినాం, రెడీ అయినాం కూడా. ఇక పోతున్నాం ప్రోగ్రాం కాడికి. ప్రోగ్రాం ఎట్లయింది, విజేతలు ఎవరు, ఎవరెవరు గెస్ట్లుగా వచ్చిర్రు, ఏంటి అనేది ఈ వీడియో మొత్తం చూడండి, ఓకేనా? రండి ఫ్రెండ్స్, మేము లిఫ్ట్లో పోతున్నాం.
గెస్ట్లు ఎవరు వచ్చారు,
ఈమెకు లిఫ్ట్ అంటే భయం, ఒకసారి చూడు ఎట్లా పోతుంది.
గెస్ట్లు ఎవరెవరు వచ్చారు అనేది కూడా చూద్దాం.
దా లిఫ్ట్ వచ్చింది.
సరే పారి ఫ్రెండ్స్.
ఆల్రెడీ 3.
ఫ్రెండ్స్ మస్తు భయం అవుతుంది ఫ్రెండ్స్ లిఫ్ట్లో. మా మేడం నన్ను ఆయనతో కొడుతుందా ఏంది, ఒక్కదాన్నే ఉన్న పొట్టు పొట్టు చెప్తింటలేనని.
నేనేం పోకిర్లో మహేష్ బాబుని కాదు, నువ్వు ఇలియానవు కాదు. లిఫ్ట్ ఆగిపోతే భయపెట్టడానికి అది చేయడానికి.
అద్దు.
గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చినాం, అక్కడ వెయిట్ చేస్తారు కార్ దగ్గర. మళ్ళీ లొల్లి పెడతారు, పోదాం పా. అంత
ఏంటిది పట్టుకో నువ్వే
పట్టుక. నిన్ను మోసిందే కాక నీ కూడా మోసరా అమ్మ.
మొయ్యాలి ఎవరి కోసం. ఫుల్ లేట్ అయిందో, ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి.
హలో సార్, నేనే కాల్ చేద్దాం అనుకున్నా.
మా అన్నయ్య కూడా సీరియస్ అయింది, ఎప్పుడో ఆ కారెక్కి కూర్చున్నాడు కదా చూడు.
రండి సార్, మేము కళాభారతికి వస్తున్నాం.
కెమెరామ్యాన్ ఏమో బాబు సింగ్ అన్న అయిండు పాపం.
ఇగో ఇలా ఎస్ఆర్ఆర్ బాంకెట్ హాల్లో వస్తున్నాం. ఇక్కడనే అయితే
రైట్,
పూలాంటి కన్నె పిల్ల కన్ను గీటితే
కాకులాంటి కుర్రవాడు బాకులాంటి చూపు గుచ్చి ఏమిటిప్పుడంటుంటే,
ఆనంద బ్రహ్మ గోవింద నీటితే.
కాకులాంటి కుర్రవాడు బాకులాంటి చూపు గుచ్చి ఏమిటిప్పుడంటుంటే.
లైఫ్ బారుగున్నది, కొత్త టైపు కోరుతున్నది.
గోల గోలగున్నది, ఈడు గోడ దూకమన్నది.
నువ్వే నా లక్కు, నీ మీదే హక్కు.
పారేస్తే లుక్కు, ఎక్కిందే కిక్కు.
నీ బాధ కొట్టి నీకు నీలి మత్తుని తాకేరే.
నా ఏలకి ముళ్ళు ఉయ్యాలగా హాయిగా తేలే.
సింగమంటే
మహనీయుడు. అలాగే ఇంకొక మహనీయుడు, గాన గంధర్వుడు అని కాదు, అంతకన్నా ఎక్కువ, జేసుదాస్ గారు. వారి గళాన్ని తన గళంలో ఇమిడీకృతం చేసుకొని మన కరీంనగర్ జేసుదాస్గా అందరితో పిలువబడుతూ అద్భుతమైన ఎన్నో కచేరీలు చేస్తూ మనకు శ్రవణానందాన్ని కలిగిస్తున్నారు. వారు అద్భుతమైన పాటతో మీ ముందుకు.
సింగారాల పైరులోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వులాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
సింగారాల పైరులోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వులాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
ఈనాడు ఊరంతటా రాగాల దీపాలట, నీకోసం వేగేనట, ఉల్లాసం నీదేనట. సింగారాల పైరులోన బంగారాల పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వులాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
నేను వీడిపోదురా,
మిన్న లోకాన లేదురా.
కడదాక నీడలాగా నేను వీడిపోదురా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సాంగ్స్ ఎక్సలెంట్ ఉన్నాయి కదా. సో ఈ సాంగ్సే కాదు, ఇంకా ముందు చాలా మంచి మంచి సాంగ్స్ ఉన్నాయి. అండ్ మేము ఇన్వైట్ చేసుకున్న గెస్టులు కూడా వచ్చేసిర్రు. ఆర్ఎస్ నందా గారు, ప్రభావతి గారు, బాపు సినిమా డైరెక్టర్ గారు, ఇట్లా చాలామంది గెస్టులు వచ్చిర్రు. ఇంకా వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకెవరెవరు వస్తున్నారు ఏంటి అనేది చూసేద్దాం.
తగిలే సుమగానం,
సంధ్యారాగాలెన్నో పెదవుల దాగిన వేళ,
ఒళ్ళో మెత్తని మన్మథ ఒత్తిడి సాగిన వేళ,
అందనిది అందాలనిది అందగనే సందేలకిది.
నా శృతి మించెను నీలయ పెంచెనులే.
చలిలో దుప్పటికెక్కిన ముద్దుల పంటలలో దుమ్మెత్తే కొమ్మ మీద గుమ్మల్లె కాయగా
పైకమ్మని మోసుకున్న
దోసిగొలిపే రుచి తెలిపే తొలి వలపే.
నిలువులపై ముఖ మెరుపై జత కలిసే
తీయనిది తెర తీయనిది
తీరాన్ని చేదిద్దునిది బుగ్గలు పెంచును బుగ్గలు పిండెనులే.
అందం హిందోళం ఆధరం తాంబూలం
అసలే చలికాలం తగిలే సమవారం.
రుచరా రుచులు. గోదారి గట్టు మీద రామచిలకవే, గోరింట చుట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే.
గోదావరి గట్టు మీద రామచిలుకనే, గిన్నెట్టి గింజుకున్న నీకు దొరకనే.
ज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते।
ద్వారా జ్ఞాపకార్థం కోసం చేస్తున్నటువంటి ఈ షార్ట్ ఫిలిం కాంటెస్ట్ సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కళాకారులకు, మిత్రులు, పెద్దలు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్తో పాటు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు పేరు పేరున అందరూ కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఇదొక మంచి కార్యక్రమం. షార్ట్ ఫిలిం చేయాలంటే అది ఖర్చుతో పాటు చాలా ఇబ్బందులు, అది సక్సెస్ కావాలా, దానికి పెట్టిన ప్రతి రూపాయి కూడా మరి ఎంతమంది యూట్యూబ్లో వ్యూవర్స్ చూస్తారు, ఎంతమందికి ఎంత దూరం పోతుంది, ఎంతమందికి నచ్చుతుంది, ఇవన్నీ విధంగా ప్రభుత్వంలో ఉన్న మేము శాయశక్తుల కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా మా వంతుగా ఈ కార్యక్రమంతో పాటు భవిష్యత్తులో మీకు ఇంకా ఇటువంటి కార్యక్రమాలు మాకు ముందే తెలియజేసినట్టయితే మా వంతుగా కూడా పూర్తి సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఆసంపల్లి శ్రీనివాస్ నాకు కూడా మంచి మిత్రుడు, నన్ను ఇలా రమ్మని పిలిచిండు. ఆయన ఫామ్ హౌస్లో ఏదో రెండు గొర్రెలు పోతున్నావు అన్నా, నువ్వు రావాలి, మళ్ళీ ఆ నుంచి కలిసి వద్దాం అన్నాడు. నాకు 4:30కే ఈడ జై భీమ్ జై బాపు కార్యక్రమం, పాదయాత్ర కార్యక్రమం అంటే మళ్ళీ నువ్వేం కాదు కానీ అందపోతే మేము అసలు ప్రోగ్రామ్ చేస్తాం, అందపోతే బాగుండదు, మళ్ళీసారి వస్తా అని చెప్పిన. తప్పకుండా 6:30 వరకు అందుకుంటా అన్నాడు. ఆయన కొద్దిగా లేట్ అయినట్టున్నది. నిజంగా ఇటువంటి మంచి కార్యక్రమం మీ అందరికీ ప్రోత్సాహం ఇస్తున్నటువంటి ఆసంపల్లి శ్రీనివాస్ వాసు అని పిలుస్తాం మేము, ఆయనకు కూడా ప్రత్యేకంగా మరి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో తప్పకుండా మా వంతుగా మీరు ఏదన్నా సహకారం కావాలని అడిగితే తప్పకుండా మా వంతుగా అందిస్తాం.
కోసం కరీంనగర్లో ఒక 5 గుంటల స్థలం కేటాయించాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మీరందరూ శ్రీనన్న కానీ మీరు కానీ మీ చొరవ తీసుకొని మా భవన నిర్మాణం కోసం ఒక 5 గుంటల స్థలం కేటాయిస్తే మేము అందులో భవనం నిర్మించుకొని దానికి నిధులు కూడా మీరు ప్రభుత్వం తరపున మంజూరు చేస్తే అందరూ వచ్చిపోవడానికి కానీ ఉండడానికి కానీ ఆఫీస్గా ఉంటుంది, 2 సూట్స్ నిర్మించుకోవడానికి, ఒక మీటింగ్ హాల్ చేసుకోవడానికి ఉంటుంది. కనుక మీరు ఆ విధంగా మాకు ప్రోత్సహిస్తారని ఆశిస్తూ దాని విషయంలో ఒక మాట మాట్లాడాల్సింది కోరుతాము.
తప్పకుండా మీ అసోసియేషన్కి సంబంధించి మీ లెటర్ ప్యాడ్ మీద ఒకటి నాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి. తప్పకుండా నేను కలెక్టర్ గారిని కూడా ఎక్కడైనా స్థలం కేటాయించడానికి నేను కూడా రిక్వెస్ట్ చేస్తా.
పోటీ లోపల మేము చేసినటువంటి ఒక సీల్డ్ కవర్ను గౌరవనీయులు సుడా చైర్మన్ గారి చేతుల మీదుగా మా సదన్న లేదు మా ఉపాధ్యాయ మిత్రుడు, నాకందరికీ కూడా కళామిత్రుడు, ఆయన కూడా వాళ్ళు ఆచార్య గారు. ఒకసారి గట్టిగా చెప్పండి. Yes, really wonderful. Holi is colourful, Diwali is brightful, this program is wonderful, wonderful, wonderful.
ముందుగా నరేంద్ర అన్న గారికి సమయాభావం వల్ల ప్రధానమైన 3 అవార్డ్స్ మాత్రమే అందించి వెళ్తారు. మిగతాయి మనము కంటిన్యూ చేసుకుంటాం.
ఓకే అండి, మీ అందరి చప్పట్ల మధ్యన కన్సోలేషన్ బహుమతుల్లో మొట్టమొదటి కన్సోలేషన్ బహుమతి అన్నతోటి మాట్లాడించారు.
మంగళసూత్రం కావ్యశ్రీ క్రియేషన్స్ సిద్ధు కనకం.
మంగళసూత్రం కావ్యశ్రీ క్రియేషన్ సిద్ధు కనకం గారిని వేదిక మీదకి వచ్చేసి కన్సోలేషన్ బహుమతిని అందుకోవాల్సిందిగా గౌరవ ఈనాటి అతిథుల మీదుగా, అతిథుల చేతుల మీదుగా ఈ బహుమతిని అందుకోబోతున్నారు. ఒక చిరు
ఈ కాంపిటీషన్లో రెండవ కన్సలేషన్ ప్రైజ్ పొందిన షార్ట్ ఫిలిం మస్కట్ మామ సడ్డకుల లొల్లి ఏఆర్ఎస్ క్రియేషన్స్ వారు నిర్మించారు. దీని బాధ్యులైన వారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఏఆర్ఎస్ రాజ్ కుమార్ గారు, అనితా రాజ్ కుమార్ గారు వచ్చి
మనం టైటిల్ చూసినప్పుడు మస్కట్ మామ సడ్డకుల లొల్లి అనేది హాస్యంగా కనిపించినప్పటికీ కూడా ఇందులో అంతులేని వేదన ఉంది, సెంటిమెంట్ ఉంది. ఈ రోజున పిల్లలు తల్లిదండ్రుల నుంచి ఏం ఆశిస్తున్నారు, దేనికోసం వస్తున్నారు అనేది మనకు కళ్ళకు కనిపిస్తోంది.
గౌరవ సుడా చైర్మన్ గారు శ్రీ నరేందర్ రెడ్డి గారు మా శ్రీనివాస్ గారి చేతుల మీదుగా సత్కారాన్ని అందుకుంటున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు, అభినందనలు, జయ జయలు తెలియాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాం. మరొక థర్డ్ చాలా కన్సలేషన్ ప్రైజ్ మా అందరినీ కూడా ఇంతింతగా మరి విజయ చేరువలోకి చేరిన ఐ రమేష్ గారికి అభినందన చందనాలు అర్పిస్తోంది.
భవిష్యత్తులో తప్పకుండా మా వంతు సహకారం ఉంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.
Thank you అన్న. ఈ కార్యక్రమానికి మీరు విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మీ చేతుల మీదుగా
స్వాతిలో ముద్దునంత ముద్దులా ముద్దుకున్న సందవాడ.
సంధ్యలో చీకటంత సిగ్గులా అంటుతుంది నాగలోడా.
ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు నేను స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసినప్పుడు అలా ఆడియన్స్లో కూర్చుని వాళ్ళు ఇచ్చే స్పందన నుంచి నేను ఇంకా ఇన్స్పైర్ అయ్యి యాక్ట్ చేసిన రోజులు గుర్తొస్తున్నాయి నాకు. ఇవాళ వీళ్ళు ఇక్కడ పాడుతుంటే సీత గారు వీళ్ళందరూ చేసిన డ్యాన్స్ నేను నిజంగా ఎంజాయ్ చేశాను. ఆల్ the best అండి. ఈ ఆసంపల్లి లక్ష్మీ ఫౌండేషన్ ఇలాగే విజయవంతంగా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ముందుకు వెళ్ళాలని, అలాగే 100 డేస్ ఫంక్షన్ చేసుకుని విజయవంతం చేసుకునే రోజు మళ్ళీ నేను వచ్చి ఇలాగే కూర్చుని మీ అందరి ఆనందాన్ని చూసి నేను కూడా సంతోషపడాలని కోరుకుంటున్నాను. అందరికీ all the best. Thank you.
ఒక 36 ఏళ్ల ప్రధానోపాధ్యాయ వృత్తి నుంచి వచ్చాను కాబట్టి నేను ఎప్పుడు కూడా అందరూ నా విద్యార్థులే అనుకుంటాను. అలాగే ఇక్కడ ఉన్న నటులందరూ కూడా మా నటులే. కానీ నటన సమ్మోహనాన్ని ఇప్పుడు చూస్తాను. ఆమె ఒక చిన్న స్టెప్ వేసినప్పుడు అంటే మేము చాలా డిస్కషన్ చేస్తా ఉన్నాం. ఒక చిన్న డాన్స్ వేసినా, చిన్న మాట మాట్లాడినా, చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చినా, చిన్న రియాక్షన్ ఇచ్చినా చాలా ఉంటాయి దాంట్లో. మరి అదొక పెద్ద శాస్త్రం. అది ఆ శాస్త్రం మనందరికీ కూడా శాస్త్రం గుట్టు విప్పాల్సిందిగా మన
బి స్రవంతి గారు.
గారు female character artist, female character artist. మీరందరూ కూడా తెరపైన ఆవిడని చూశారు. ఇక్కడ చూస్తే నేను మా బసవేశ్వరికి చెప్పాను, అమ్మాయి చిన్న అమ్మాయి కానీ తెర మీద ఒకసారి చూస్తే విశ్వరూపాన్ని చూపిస్తుంది. అట్లా చాలా అద్భుతమైనటువంటి ఒక నటన, మంచి నటనతో ఆకట్టుకునేటువంటి ఒక స్రవంతి గారికి మరొకసారి అభినందన చందనాలు అర్పిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మేము చెప్పాల్సినటువంటి అవసరం లేదు, చాలా ఫిలిమ్స్ ఉన్నాయి. దాంట్లో ఎంట్రీలో 2 ఫిలిమ్స్ అనుకుంటాను ఆవిడ చాలా మంచి రోల్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా. మీరందరూ ఆమోదం అయితే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీకు అందరూ కూడా ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆమె అనుకున్నట్టయితే రియల్లీ వండర్ఫుల్ ప్రజెంటేషన్ అమ్మా.
వేదిక మీద ఉన్నటువంటి కళామిత్రులందరికీ, అదేవిధంగా ఆ పక్కనున్న కళామిత్రులందరికీ, కళా పోషకులకు, పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా సినీ దర్శకులకు పేరు పేరున అందరికీ శరణార్థులు. ఎవరైనా తన నటను ప్రూవ్ చేసుకోవడానికి ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వేదిక ఏదైనా ఉందంటే ఇప్పుడు అది షార్ట్ ఫిల్మే. అలాంటి షార్ట్ ఫిల్మ్ ద్వారా ఇవాళ వందల కొద్ది కళాకారులు రావడం జరుగుతూ ఉంది, సంతోషం. కానీ వచ్చేటువంటి కళాకారులు ఏ లక్ష్యం కోసమైతే వస్తున్నారో ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకోవడంలో, అంటే నేను ఒక మంచి నటనా రంగంలో ఎదగాలన్నటువంటి ఒక లక్ష్యం ఏదైతే ఉందో మొదటి అడుగు పడ్డ రోజు అదేవిధంగా లక్ష్యం చేరే వరకు అదే ఉంటే చాలా ప్రగతి ఉంటుంది. కాబట్టి అది ఎవరు మర్చిపోకుండా తాత్కాలికంగా ఎదురయ్యేటువంటి నాలుగు లేయంగానే నేను ఒక నటుడిని, ఇక నేను నాకు బాగా పేరు వచ్చింది, అవన్నీ పక్కన పెట్టండి. ఇవన్నీ శూన్యం, ఇవన్నీ శూన్యం, ఇవన్నీ ఏమి మన ఎవరు రావు. దాంతోపాటు మనం మన నడవడిక కూడా ముఖ్యం. మనకు ఎవరైతే ఉన్నారో ఆ షార్ట్ ఫిల్మ్ కానీ మన సినిమా రంగం అయినప్పుడు కూడా మాట అనేది చాలా కీలకం, ఆ మర్యాద అనేది చాలా కీలకం. అవి కూడా నేర్చుకోవాలి. నటనతో పాటు అవి కూడా మనకు ఉండాలి. ఇవి ఎందుకు చెప్తున్నానంటే కొన్ని చెప్పవలసినటువంటి అంశాలు తప్పకుండా చెప్పాలి కాబట్టి, కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ నేర్చుకోవాలి. మనం గౌరవంగా ఉండాలి. ఇక్కడ నటులంతా సమానమే, నటులంతా కూడా సమానమే, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు. చేసేటువంటి ప్రతిభే గొప్పది అంతే తప్ప నటులంతా ఒకటే, ప్రతిభ మాత్రమే గొప్పది. నటులంతా ఒకటే, ఆ ప్రతిభ మాత్రమే గొప్పది. కాబట్టి అలాంటి ప్రతిభకు మనం గౌరవం ఇవ్వాలి.
బాగుంది, మంచి ఆలోచన. అయితే ఈరోజు వచ్చిన టాపిక్ ఏంటంటే ఎవరు చూడు ఎంతసేపు వర్క్షాప్ చేద్దామని ఒక విషయం బాగా వస్తుంది.
ధన్యవాదాలు నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు. సో అలాగే ఆ సంపల్లి లక్ష్మీ ఫౌండేషన్, యాక్చువల్లీ ఆ ఫౌండేషన్ ద్వారా వేరే కళాకారులు చాలా చేస్తుంటారు. అలాంటి కళాకారులు ప్రోత్సహించడం అనేది చాలా గొప్ప విషయము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాసు గారికి thank you sir, మీరు ఇలాగే కళాకారులను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. అలాగే అందరు షార్ట్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ congratulations and all the best. ఈ త్వరలోనే తెలంగాణ షార్ట్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్ కాస్త కరీంనగర్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్గా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much అండి.
Thank you sir.
Bhavani గారు, భవానీ గారు
చూస్తుంటే విలనిజంలో మనం లేడీ పాత్రను వెతికి భవానీ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది.
పట్టుకున్నారు, చాలా కష్టపడి పట్టుకున్నాం ఆమె. ఇద్దరు కొడుకులకు సంబంధించిన టీం మెంబర్స్ ఎవరైనా ఉంటే వేదిక మీద రావాల్సిందిగా.
ఇద్దరు కొడుకులకు సంబంధించిన టీం.
చాలా మంచి మనము ఫిమేల్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవంతి గారు చూసాం, అలాగే మేల్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ మధు గారు చక్కటి నటనతో ముందుకెళ్ళారు.
ఏది కాల్చమను నీ సైన్యాన్ని. ఇది ప్రళయకాల రుద్రకీల భద్రకాళి అగ్నినేత్రం. ఈ నేత్రం తెరవబడిందా నిన్నే కాదు, సముద్రాలంతలా దాగి ఉన్న నీ కుక్క కొడుకు సింహాసనాన్ని సైతం అగ్నిసిక్తం చేసి భగ్గున మండిస్తుంది. వీరుడా రమ్మను, శక్తి ఉంటే కాల్చమను. అడుగడుగున రుధిర తర్పణం చేసి చెడబోరు సాగించిన మా కట్టబ్రహ్మనేని కత్తి వేళ్ళు అప్పుడే పాతబడిపోయాయా? మీ ముప్పేట దాడుల్లో 3 రోజుల పాటు హోరాహోరీ పోరు సలిపి మీ శిరస్సులను తుంచి పల్లెంలో పెట్టి నిజాం నవ్వు కానుక పంపించిన మా తెలంగాణ వెంకలయ్యను అప్పుడే మర్చిపోయారా? ఎంత తెగించారా తెల్ల కిరాతకులారా, బానిసలుగా వచ్చి మాకే ద్రోహం చేస్తారా మానవ రూప ముష్కరులారా? మరు తుపాకులతో, బండుగుండు సామాగ్రితో, మీ పశుబలంతో నా భారత జాతిని అంతమందించమని భావించకండి. నేను మరణించిన నా ఆత్మ నిరాకారమై మీ అంతర్ను ప్రబోధిస్తూనే ఉంటుంది. ఒక్క సీతారామరాజు చచ్చిపోతే లక్షలాది సీతారాములు ఉద్భవిస్తారు. ఒక్కొక్కరు ఒక విప్లవీరుడై మిమ్మల్ని నా భారత గడ్డ నుండి సమూలంగా తుదముట్టిస్తారు. వందే మాతరం, వందే మాతరం, వందే.
నెక్స్ట్ మన గాన గంధర్వులు మన యేసుదాస్ గారు, కరీంనగర్ బాలసుబ్రహ్మణ్యం గారు పక్కనైతే యేసుదాస్ గారు, సో వారిద్దరికి చిరు సత్కారం. అలాగే మనకి ఈ రోజున రాత్రి డిన్నర్ ఏర్పాటు చేశారు మన బాబా గారు అలాగే షకీల్ గారు, వారిద్దరికి కూడా చిరు సన్మానం. Please welcome.
అదే వా, సూపర్ సూపర్ మేడం, వా అచ్చా సూపర్. సర్కిల్ అందరూ అదే అదే మేడం, తమ circle circle super super. Come come come.
పోటీ ఏమైంది? ప్రోగ్రామ్ ఎట్లా జరిగింది?
సూపర్ జరిగింది. కానీ అవతారం చూస్తే అర్థమవుతుంది ఎంత ఎంజాయ్ చేసినాం అనేది.
ఎంజాయ్ చేసినామంటావా? Programme successful, సరం పడుతుంది.
super.
సరం పడితే కొట్టినట్టుంది, ఇది పగతో కొట్టినట్టుంది.
ఏదో ఇక ఎప్పుడు సందు దొరుకుతలేదు, ఇప్పుడన్నా దొరికింది, కొట్టాలి కదా.
అట్లా ఉండదు ముచ్చట.
మరి కొట్టే బదులు పోయి ఊరికిపోయి నీళ్ళు తేవచ్చు కదా, చెప్పుర్రి ఒకసారి.
ఇది కూడా లాజికే.
అట్లా అయితే ఇక తప్పించుకుంటావు కదా, మళ్ళీ ఎప్పుడు కొట్టే ఛాన్స్ వస్తుంది.
తిన్నావా నువ్వు?
తిన్నా, అట్లా లేట్ అయింది కదా, ఎంజాయ్ చేసి కడుపు నిండిపోయింది.
మరదళ్ళు అంటే గిట్లుంటారు, ఇచ్చిపెట్టి తింటారు.
మళ్ళీ పట్టుకొని ఉండాలంటే మేము దీనికి గట్టిగా ఉండాలి.
గట్టిగా వేసింది పంచు.
మరి
సో మొత్తానికైతే ఉగాది పురస్కారం విజయవంతం, బీభత్సంగా ఏమైనా విజయవంతం.
సూపర్ సక్సెస్ఫుల్ అయింది.
అసలు మనకు ఫస్ట్ టైం మన యూనియన్ ఇటే రండి సార్.
గిజ్జర్ సార్ మా సార్ పాడిన సాంగ్స్ అన్ని మీరు విన్నారు కదా, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ప్రొడ్యూసర్
శ్రీకాంత్ సార్ని యాక్టర్గా మాత్రమే చూసి ఇన్ని రోజులు మీరు ఈ సరందప్పుడు ఏందో మధ్య మధ్యలో నాకు అర్థమైతలేదు.
ఏ ఎవరో తలుచుకో ఏ సారు.
కొట్టలేదు ఈసారి, వట్టిగానే గిట్లా అన్న.
సో ఇన్ని రోజులైతే యాక్టర్గానే చూసిర్రు, ఈ రోజు సింగర్గా కూడా చూసిర్రు. ఆ గొంతు ఎలా ఉంది, ఆ వాయిస్ ఎలా ఉంది?
మా కరీంనగర్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అంటే Srikanth sir, Chiluveru S3 సినిమాలు ఛానల్ అధినేత.
Srikanth sir,
చాలా రోజుల తర్వాత మన యూనియన్ ఫస్ట్ ప్రోగ్రామ్కి వచ్చిండు. సార్ ఒపీనియన్ ఏందో తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎట్లా అనిపించింది?
సో నాకు ఇక్కడ ఇన్ని కాంప్లిమెంట్స్ రావడానికి మెయిన్ రీజన్, నేను ఇక్కడికి రావడానికి మా S3 cinema director Anitharaj గారు, వారు అలాగే మా టీం అందరు కూడా నాకు మంచి సపోర్ట్. బాబు సింగ్ కానీ, SWAPNA కానీ, భవానీ కానీ, శంకర్ కానీ అందరూ కూడా మంచి సపోర్ట్ చేస్తూ నిజంగా నాకు స్టార్టింగ్ యాక్టింగ్ రాని స్టేజ్ నుంచి ఇప్పటి వరకు నేను వచ్చానంటే because of మా టీం అందరి సపోర్ట్ వల్ల. Thank you so much.
thank you, thank you sir, thank you so much.
ఎప్పటికి ఉంటుంది సార్, మీరు మాతో ఎప్పటికీ
మళ్ళీ ఇప్పుడు నిజంగానే గట్టి కొట్టుట్లా తప్పులేదు.
ఏంటిదో మాట్లాడతాను మధ్య మధ్యలో అట్లా సరం పడుతుంది, పట్టించుకోకుర్రి.
వచ్చిన మాతో ఎప్పుడు ఇట్లానే జర్నీ చేయాలని కోరుకుంటున్నాం.
సో మొత్తానికైతే ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్.
Thank you.
వాళ్ళు భోజనాలు పెడుతున్నారు, మిగతా వాళ్ళందరూ తింటున్నారు.
ఇంకా ఆయన సన్ని ఆయన రెక్కలన్నీ పోయినాయి, ఆగబడుతుంది. బ్లాగ్ పెట్టినావా? ఆమె మేడం బాగా టైర్డ్ అయింది, అన్నం తినా తినా అంటే మళ్ళీ మెలి పడుతుందని తినిపిస్తాను. తప్పుతుందా?
ఎవలోళ్ళు వాళ్ళకే.
అంత క్రౌడు పడది ఈమెకి, డిస్టర్బెన్స్ బాగా, వామిటింగ్ అంటది, తిప్పుతుంది అంటది.
ఫేస్ అయింది ఆల్రెడీ.
కోతి నయ్యం. నాకేమో అయింది. ఆమె తినా అన్న సార్, ఇక పెరుగుతుంది, నువ్వు తినబడితే తింటా అంటే తింటాను.
ఇక ఇంకేంది ముచ్చట, చూసిర్రు కదా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుర్రు మర్చిపోకుర్రి, సరేనా? ఇట్లాంటి మంచి మంచి ముచ్చట్లతోటి మళ్ళీ కలుద్దాం. Bye bye.